40,000 కోట్ల రూపాయలు పనులు టేకప్ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా జల్ జీవన్ మిషన్ మరొక 50-60 వేల కోట్ల రూపాయలు పనులు చేపడుతున్నారు. అమృత్, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇవన్నీ కూడా, ఎందుకంటే కొన్ని దాదాపు అన్ని కలిపితే లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం ప్రారంభించిన విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం. మరి ఇన్ని వర్కుల్ని టేకప్ చేస్తానికి కొంత ప్రీ క్వాలిఫికేషన్ ఉన్న కాంట్రాక్టర్స్ కొద్దిగా కష్టమవుతారనే ఉద్దేశంతో ఇంతకు ముందు ఏదైతే ఫైనాన్షియల్ కెపాసిటీని అసెస్ చేయడానికి, ఎలిజిబిలిటీని క్యాల్కులేట్ చేస్తానికి ఏదైతే ఫార్ములా 2AN - B ఏదైతే ఉందో దాన్ని 3AN - B అంటే 3 యావరేజ్ టర్న్ ఓవర్, తర్వాత ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సిన కాలపరిమితి ఎన్, తర్వాత 2 ఇయర్స్ తీసుకునేవాళ్ళు, మైనస్ బి అంటే ఆన్ హ్యాండ్ ఉన్న వర్కుల్ని. సో ఆ ఫార్ములా మార్చేసి 3AN - B ఫార్ములాని బిడ్ కెపాసిటీ అసెస్ చేయటానికి మరి ప్రపోజల్ ఇవ్వటం జరిగింది. మరి ఆ ప్రపోజల్ని మరి మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇవన్నీ డిపార్ట్మెంట్స్ కూడా ఈ అమెండ్మెంట్ వర్తిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి R&R works ఏదైతే ఉన్నాయో దాదాపు కొన్ని 13,938 ఇళ్లని 50 కాలనీస్లో డెవలప్ చేయడానికి Panchayati Raj department, R&B department, housing construction department, housing department వారు టేకప్ చేసిన విషయం తెలిసిందే. ఇంకా చాలా ఇల్లు, దాదాపు 3-4 వేలు ఇల్లు ఇంకా కట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎందుకంటే గత ప్రభుత్వం దీని మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించి వాటిని పూర్తి చేయకోకుండా కొన్ని వేల కోట్ల పెట్టుబడిని కూడా, ప్రభుత్వ సొమ్మును కూడా నిరుపయోగంగా అయిపోయినా కూడా బాధ్యతారహితంగా ప్రవర్తించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేయాలని 2027కి పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం మరి అక్కడ నిరాశ్రయులైపోయి ఆ ప్రాజెక్ట్ మూలంగా నిరాశ్రయులయ్యే వాళ్ళందరికీ కూడా R&R package ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ ఇళ్లను పూర్తి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆ ఇళ్లని అదే కాంట్రాక్టర్లతో చేపించుకుని ప్రైజ్ ఎస్కలేషను ఇచ్చి చేపించినా, లేదు ఫ్రెష్ టెండర్ పిలిచి కొత్తగా ఇచ్చినా కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి లేకపోవటం మూలంగా వీటన్నిటిని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా టెండర్స్ పిలిచి త్వరితగతిన.